ఒకవేళ డీటెయిల్ రిపోర్ట్ తర్వాత మీ మీ ప్రాంతాల్లో ఐడెంటిఫై చేయమని కూడా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. మీరందరూ బాగుండాలి, మీరందరూ నాయకులు కావాలనే కోరుకుంటా. నేను నేను పెట్టిన నాయకులే ఇక్కడ చాలా మంది మెజారిటీ ఉన్నారు. వాళ్ళు చెడిపోవాలని చూడను కదా చేస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటూ, మీ అందరూ కూడా ఎవరో కాదు, మీరందరూ మనమే. ఇక్కడ ఉండే ఎంప్లాయీస్ కూడా మన వాళ్ళే. ఎంప్లాయీస్ అయితే నూటికి వాళ్ళకి ఎక్కడైనా ఇబ్బంది ఉంటే వెంటనే మీరు ఒక కంప్లైంట్ ఇవ్వండి, నేను యాక్షన్ తీసుకుంటానని కమిషనర్ గారికి కూడా గారికి కూడా చెప్పి.
లాస్ట్ రోజు అన్న ఇది మాకు చాలా సంతోషం ఉంది, బాగా ఉందన్న. ఎందుకంటే మీ పిల్లలుగా మీరు ఒక బంది మీ కనసైగలలోనే జరిగినాయి. మీరు చిన్నపిల్లలను కూర్చుని పెట్టుకుని రోజు పాఠాలు చెప్పినట్టు మాకు చెప్తే మేము ఇక్కడ అభివృద్ధి చేసినామన్న. నిజంగా కూడా ఇంకొకసారి రెండో బంతి విసిరితే ఇబ్రాహీంపట్నంలోనే మీరు యాభై వేల మెజార్టీతో గెలిచిరన్న, అది కూడా మాకు చాలా సంతోషం అన్న. మీ పిల్లలుగా మేము నిన్న మొన్న కూడా వంద కోట్లతోటి మేము మున్సిపాల్లో కూడా వంద కోట్లు చేసినామన్న. దగ్గర ఫండ్ పెట్టి హెచ్ఎండిఏ నుంచి ఎనభై కోట్లు పెట్టిరు. ఇప్పుడు టెంపుల్ ఎజెండా కింద మేము మున్సిపాల్కి వెళ్ళి మళ్ళీ మీరు యాభై కోట్లు ఇచ్చి తోటి ఈ రోజు మూడు వందల కోట్లతోటి అభివృద్ధిలో ముందున్నామన్న. మీ కనసాగలలోనే అభివృద్ధి చేసినందుకు మాకు ఢిల్లీలో కూడా రెండు సార్లు అవార్డు రావడం కూడా జరిగిందన్న. మీరు ఉన్నప్పుడు, మీరు మలక్పేట ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆదర్శ గ్రామాలుగా ఎట్లా వచ్చినాయో ఈ రోజు తుర్కయంజాల్ మున్సిపాలిటీ కూడా అవార్డు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీరు చెప్పినట్టే మేము చేస్తున్నాం.
జాగుంది అక్కడ.
Okay, ready, ready. One second, please wait, wait, wait.
ఐదు సంవత్సరాలు పనిచేసిన చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా కౌన్సిలర్లకు, మరి మున్సిపల్ స్టాఫ్కి అందరికి కూడా పేరు పేరున ఐదు సంవత్సరాలు కష్టపడి తుర్కయంజాల్ మున్సిపాలిటీ అంటేనే రాష్ట్రంలోనే మొట్టమొదటి మున్సిపాలిటీ అభివృద్ధి చెందినట్టుగా మరి ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా ఒప్పించి మెప్పించి మరి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినందుకు వాళ్ళందరికీ మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు తుర్కయంజాల్ మున్సిపాలిటీ సాధారణ సమావేశం, ఆఖరి సమావేశం మా ఈ ఐదేళ్లలో ఇది. మేము నాలుగేళ్లలో నాలుగున్నర ఏళ్ళలో చేయలేంది ఈ ఆరు నెలల్లో ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా చేసినాం. మే నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా గ్రామ ప్రజలకి, నన్ను ఈ ఇక్కడ చైర్మన్గా నిలబెట్టిన మా పెద్దలందరికీ, ఇక్కడ సక్సెస్ఫుల్గా నేను సక్సెస్ అవడానికి కారణం తుర్కయంజాల్ మున్సిపల్ ప్రజలు, మా కౌన్సిల్ అందరికీ, ఇక్కడ అధికారులకి, శానిటేషన్ సిబ్బందికి కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
జల్ పురపాలక సంఘంలోని సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా మన మన ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారు, మా చైర్పర్సన్ అనురాధ రామరెడ్డి గారు, మా చైర్మన్ రామన్న గారికి, అదేవిధంగా నాతోటి కౌన్సిలర్లకి, ప్రత్యేకంగా పత్రికా సోదరులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ఒక హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా సంతోషంగా ఉంది, అయినప్పటికీ కొంచెం బాధగా ఉంది. ఎందుకంటే మేము గెలిచి ఐదు సంవత్సరాలు అవుతుంది. మమ్మల్ని మా ఎమ్మెల్యే గారు రంగారెడ్డి అన్న గారు ఎంతో కృషితోటి, రామన్న కృషితోటి మేము ఇక్కడ పద్దెనిమిది మంది కౌన్సిలర్లుగా గెలవడం జరిగింది. మున్సిపాలిటీలోనే అత్యధికంగా మహిళలమే గెలిచినాం, పద్దెనిమిది మందిమి. కాబట్టి బాగా సంతోషంగా మేము యాక్టివ్గా పనిచేస్తున్నాం. కానీ గత పాలకులు నాలుగు సంవత్సరాలు మాకు ఎన్నడూ జరగని ఫండ్, అంటే అప్పుడు మున్సిపల్ ఫండ్తోటే మేము పని చేస్తుంటూ వస్తున్నాం. ఎక్కడైతే ప్రజలకు ఎలక్షన్లలో హామీ ఇచ్చినామో ఆ విధంగానే ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతో ఆ రోజు ఫస్ట్ మొదటగా డ్రైనేజీ వ్యవస్థకు, అదేవిధంగా తాగునీటికి, అదేవిధంగా రోడ్లకు, లైటింగ్ సిస్టానికి మేము ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చినాం. మేము కౌన్సిల్లో ఒక్కొక్కసారి రోడ్లు అడిగినా కూడా మా చైర్పర్సన్ రోడ్లు వద్దు, ఫస్ట్ మౌలిక సదు వసతులు కల్పించిన తర్వాతనే మనము రోడ్లు వేయించుకుందాం అని చెప్పడం జరిగింది. ఆ దానికి ఆశీర్వచనంగానే మా అన్నగారికి రోడ్లు డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ రావడం మాకు చాలా సంతోషం. ఎందుకంటే అన్నగారు రావడంతో దాదాపు మాకు ఇప్పుడు ఇక్కడ వంద కోట్లు తీసుకురావడం జరిగింది. రోడ్లకు అన్ని డబల్ రోడ్లు, అన్ని డబల్ లైటింగ్ సిస్టమ్ తోటి రోడ్లు తేవడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా ఇక్కడ గత పాలకులు ఎన్నో వేల కోట్ల భూములు, అంటే రెండు వేల కోట్ల భూములు అమ్ముకున్నప్పటికీ కూడా మాకు ఒక్క రూపాయి ఫండ్ ఇవ్వలే. అప్పుడు మేము ప్రభుత్వంలో ఉండి కూడా కొట్లాడినా మాకు ఒక్క రూపాయి ఫండ్ రాలే. ఇప్పుడు ఎమ్మెల్యే గారు గెలవడంతో, మా రామన్న చైర్పర్సన్ చైర్మన్గా గెలవడంతో మాకు చాలా ఫండ్, అంటే దగ్గర దగ్గరగా ప్రభుత్వం నుంచే ఇప్పుడు వంద కోట్లు ఈ ఈ ఒక సంవత్సరంలోనే వంద కోట్లు తీసుకురావడం జరిగింది. ఇప్పుడే ఎమ్మెల్యే గారు కూడా ఈ మీటింగ్కి వచ్చి ఒక వంద కోట్లు మళ్ళీ శాంక్షన్ చేపించడం కూడా జరిగింది. మేము మొత్తం మున్సిపాలిటీలో ఈ ఐదు సంవత్సరాలలో దగ్గర దగ్గర నాలుగు వందల కోట్ల ఇప్పుడు సభాముఖంగా అందరూ చెప్పడం జరిగింది. నాలుగు వందల కోట్లతోటి ఈరోజు అభివృద్ధి చేసినాం. కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మాకు ఇంకొక సంవత్సరం ఉన్నా బాగుండేదేమో అన్నట్టుగా ఆలోచనతోటి మాకుంది. చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా ప్రజలలో మేము అందరితోటి మమేకమై అన్ని కాలనీలలో మా రామన్న కానీ చైర్పర్సన్ కానీ మేము మహిళలు ఉన్నప్పటికీ అందరం కౌన్సిలర్ ఎక్కడికి పోయినా అందరం ఒక టీమ్గా పోయి ఎక్కడ ఏ సమస్య ఉంది, ఎక్కడ ప్రజలకు ఏం అవసరాలు ఉన్నాయని గుర్తించి వారికి ఏమి ఫస్ట్ ప్రియారిటీ కింద ఏమి ఇవ్వాలని చెప్పి వాళ్ళకు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఒకరు ఒక దిక్కు అభివృద్ధి, ఒక దిక్కు సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు అందాలని నిన్న మొన్ననే మన ప్రభుత్వం మన ఏర్పడి ఒక సంవత్సరం అవుతుంది. మన ముఖ్యమంత్రి గారు కూడా ఆరు పథకాలలో మహిళలకు పెద్దపీట వేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అందులో భాగంగానే బస్సు మహిళలకు బస్సు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీగా ఇవ్వడం కూడా జరుగుతుంది. అంత లోపు ఉన్న వాళ్ళకి కరెంటు కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఐదు వందలకు సిలిండర్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ఏది మహిళలకు ఇంకోటి అందులో పథకాలలోనే భాగంగా ఒక సంవత్సరం కావస్తుంది. అంటే గత పాలకులు అంటున్నారు, మీరు ఏం చేస్తున్నారు, సంవత్సరం అవుతుంది గెలిచి ఏం చేయట్లేదంటే, ఇప్పుడే మన వాళ్ళు చేసిన అప్పులను తీర్పుకుంటూ అదేవిధంగా అభివృద్ధి చేయాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి అందులో భాగంగానే ఈరోజు మొన్న మొన్ననే రైతు రుణమాఫీ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న మొన్న చూసుకుంటే నిన్న మొన్న ప్రజాపాలన పెట్టి అందులో రేషన్ కార్డులు ఇవ్వడం, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇందిరా గత పాలకులు పది సంవత్సరాలు పాలించినప్పుడు కూడా ఒక రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలేదు, ప్రజలు ఆ విధంగానే బుద్ధి చెప్పారు. అయినప్పటికీ కూడా ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, మన సీఎం గారు, మన పాలకులు, మన మన ఎమ్మెల్యేలు గెలిచినారు కాబట్టి మేము అభివృద్ధి చేస్తూ సంక్షేమ కార్యక్రమాలు కూడా అందరికీ అందే విధంగా ఇప్పుడు కూడా మా ఎమ్మెల్యే గారు కానీ మా రామన్న గారు కానీ చెప్పడం జరిగింది, ఎక్కడైనా అర్హులైన ఖచ్చితంగా అర్హులైన వాళ్ళందరికీ రేషన్ కార్డులు అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించే బాధ్యతలో ఉన్నాం. నేను ఇప్పుడే మా రంగన్న ఎమ్మెల్యే గారిని కూడా అడగడం జరిగింది, అన్న ఎక్కడికి వెళ్ళినా పెన్షన్లు కూడా అడుగుతున్నారు, ఆ ప్రభుత్వం దృష్టికి వెళ్ళి పెన్షన్లు కూడా ఇప్పించాలని మేము ఇప్పుడు ఎమ్మెల్యే గారిని మా రామన్నను అడగడం జరిగింది. కాబట్టి ఇది కూడా మీరు పత్రికా సోదరులు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఇంతకుముందు చట్టసభలలో ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు కావాలని అడిగినా అదే ఆ రిజర్వేషన్ చేసి మేము గెలిచిన గెలిచినాం, సంతోషంగా ఉంది. కానీ రిజర్వేషన్లు మహిళలకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ స్థానిక సంస్థలలో కూడా ఇవ్వాలని మేము కోరుకుంటూ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మన పెద్దలు ఉన్నారు కాబట్టి మేము మహిళలకు పెద్దపీట వేయాలని కోరుకుంటూ ఈ విధంగా అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.
సమావేశం చివరి సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారికి, అలాగే road development corporation chairman Malreddy Ramareddy అన్న గారికి, అలాగే స్థానిక మన తుర్కయంజాల మున్సిపాలిటీ చైర్పర్సన్ మల్రెడ్డి అనురాధ రామరెడ్డి గారికి, వైస్ చైర్పర్సన్ గుల్లపల్లి అత్త గారికి, నా తోటి కౌన్సిలర్లకి, కోఆప్షన్లకి, ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. తెలంగాణ ప్రభుత్వంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే ఇంతకుముందు నాలుగేళ్ల సంధి చేయని వర్కులన్నీ వన్ ఇయర్లో నాలుగు వందల కోట్లతోటి అంత డెవలప్మెంట్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వచ్చినప్పటి నుంచి వర్క్ల గురించి చాలా కొట్లాడినాం, కానీ ఎక్కడ పని జరగలేదు. కానీ తెలంగాణలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత మాత్రం అనుకున్న పనులు రెట్టింపు జరగడం మాకు చాలా సంతోషంగా ఉంది. జనాలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎవరైతే ఇప్పుడు ప్రజాపాలనలో రేషన్ కార్డులు కానీ, పెన్షన్లు కానీ, అలాగే ఇందిరమ్మ ఇల్లు కానీ ఏవైనా పెట్టుకున్నారో అవి తప్పకుండా మా ఎమ్మెల్యే రంగారెడ్డి గారి ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరికి లబ్ధిదారులకు తప్పకుండా అందే విధంగా మేము చర్యలు తీసుకుంటాము. మాకు ఇక్కడ ఇక్కడ మేము కౌన్సిలర్గా ఈరోజు మాకు ముగింపు అయినా కూడా మేము తప్పకుండా రంగాన్ని వెంబడే ఉంటూ ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ రేషన్ కార్డులు కానీ, పెన్షన్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ ప్రతి ఒక్కరికి అందే విధంగా ముందుకు తీసుకుపోతాం. టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తున్నారు, అన్ని నోటి మాటలు మాట్లాడుతున్నారు అని చెప్తున్నారు, కానీ అట్లాంటిది ఏమి ఉండదు. తప్పకుండా లబ్ధిదారుల కోసమే మనము ముందుకెళ్ళి ప్రతి ఒక్కరి అర్హులైన ప్రతి ఒక్కరికి అన్ని సంక్షేమ పథకాలు అందే విధంగా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.